వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే Layer చపాతీలు అయితే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను.
హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో Layer chapati అయితే చూపిస్తున్నాను అనమాట. నేను ఒక రెండు గ్లాసుల పిండి వరకైతే తీసుకున్నాను. అందులో కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసాను అనమాట. మనము పిండిలో సాల్ట్ కలిపేలా కలిసిపోయేలాగా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా పిండికి సరిపడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నట్టుగా పిండి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక పది పదిహేను నిమిషాలైతే బాగా నాననిస్తే మనకు పిండి అనేది మృదువుగా చాలా మెత్తగా చపాతీలు అయితే వస్తాయన్నమాట. పిండి సాఫ్ట్గా కలుపుకుంటేనే చాలా బాగా ఈ పో చపాతీలు అయితే లేయర్స్ లాగా పొంగుతాయి. మనం తీసినప్పుడు కూడా మనం చూసాం కదా స్టార్టింగ్లో లేయర్స్ లాగా చపాతీ ఎలా వచ్చిందన్నది. ఇది ఏ కర్రీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఆయిల్ లాంటిది నేను ఏం యూజ్ చేయట్లేను ప్రస్తుతానికైతే. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పిండి అయితే ఒక పదిహేను నిమిషాలు నానిన తర్వాత ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ అయితే ఇలా బాల్స్ లాగానైతే తీసుకొని పిండి మొత్తం కూడా మంచిగా కలిపేసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకొని పొడి పిండితో అయితే చేసుకోవాలి. Layer చపాతీకి కంపల్సరీగా పొడి పిండి వాడుకుంటేనే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఆయిలే మొత్తం వాడితే అవి మొత్తం అతుక్కుంటాయి, అందుకోసం పొడి పిండితో చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొంచెం మందంగానైతే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ ఇలాగా కొంచెం వెడల్పుగా చేసుకున్న తర్వాత దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ ఇలా ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ మొత్తము స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాని మీద పొడిపిండి అయితే కంపల్సరీ వేసుకోవాలన్నమాట. మనం ఆయిల్ వేసి దాని మీద పొడిపిండి చల్లితే మనకు చపాతీ కాల్చుకున్నప్పుడు అది గ్యాప్ లాగా లేయర్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. అంటే గ్యాప్ అనేది వస్తుంది లేయర్కు ఇంకొక లేయర్కు మధ్యలో అన్నమాట. ఇప్పుడు దీన్ని ఒకవైపు మడతేసుకోవాలి. ఇలా రెండు మడతలు వేసుకున్న తర్వాత అంటే మనము ఎన్ని పొరలు కావాలనుకుంటే అన్ని పొరలు అయితే వేసేసుకోవాలి ఈ విధంగానే. మళ్ళీ రెండో మడత మీద కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పొడిపిండి చల్లుకుంటే మళ్ళీ ఇంకొక మడత వేసుకుంటే ఇది నాలుగు మడతలు అయింది కదా. మనం చపాతీ చేసిన తర్వాత కూడా మూడు నుండి నాలుగు మడతలు అయితే వచ్చేస్తుందన్నమాట. ఇది మనకు పలుచగా ఉంటుంది కదా, చాలా లేయర్స్ పలుచగా ఉంటాయి కాబట్టి మార్నింగ్ చేస్తే ఈవినింగ్ నైట్ వరకు కూడా గట్టి పడకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పొడిపిండి చల్లుకుంటూ మరీ గట్టిగా నొక్కకుండా ఇలా మీద మీద వచ్చేలాగానైతే నార్మల్గా అయితే చపాతీలు అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా అన్ని చపాతీలు కూడా ఇదే విధంగానైతే ప్రిపేర్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా చేసుకొని కాల్చుకోవడం కంటే ఒకేసారి అన్నీ చేసుకొని ఒకేసారి కాల్చేసుకుంటే సరిపోతుంది కదా. ఈ విధంగా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చపాతీ అయితే ఈ విధంగానైతే చేసుకోవాలన్నమాట. ఇంత మందం ఉంటే అయితే సరిపోతుందన్నమాట చపాతీ. చూశారు కదా, మనకు ఇది త్రీ టు ఫోర్ లేయర్స్ అయితే చపాతీ పొరల్లాగానైతే వచ్చేస్తుందన్నమాట. మిగతావన్నీ కూడా ఈ విధంగానే చపాతీలన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మనం చపాతీ చేసుకోవాలి, దాని మీద అప్లై ఆయిల్ అప్లై చేసుకోవాలి, దాని మీద పొడిపిండి చల్లుకోవాలన్నమాట. ఇలా పొడిపిండి చల్లుకొని ఒక మడత వేసుకుంటాం కదా, ఇప్పుడు రెండు మడతలైంది కదా, దానిపైన మళ్ళీ హాఫ్ వరకు ఇలా ఆయిల్ చల్లుకోవాలి, మళ్ళీ పొడిపిండి చల్లుకొని మళ్ళీ ఇంకొక మడత వేసేసుకోవాలన్నమాట. ఇలా నాలుగు మడతల్లాగా వేసేసుకొని మనము చపాతీ కర్రతో అయితే ఇలా చపాతీలు అనేది ఒత్తేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆల్రెడీ చూపించాను, మళ్ళీ ఒకసారి అది కొంచెం అటు ఇటు అయినా కూడా ఇదైతే ఉంటుంది కదా అనేసి కొంచెం డీటెయిల్గా చూసే వాళ్ళ కోసం అయితే రెండు సార్లు అయితే చూపిస్తున్నాను అనమాట వీడియోలో. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చపాతీ అంతా కూడా ఈ విధంగానైతే చేసేసుకోవాలి. ఇప్పుడు పెనం హీట్ ఎక్కిన తర్వాత కంపల్సరీగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటేనే ఈ చపాతీ అనేది టేస్ట్ అంటే టేస్ట్ అయితే బాగుంటుంది. లేదంటే పొడి పిండితో పొడి పొడిగా వస్తుంది కదా, లేయర్స్ అయితే అంత బాగా పొంగినట్టు అనిపించవు. లోపల కుక్ అవ్వాలి కదా, త్రీ టు ఫోర్ లేయర్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒకే వైపు ఎక్కువగా కాలకుండా ఇలా జస్ట్ సెకండ్స్లో ఇలా పుల్కాకైతే మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో యాజ్ it ఈజ్గా ఈ చపాతీలకు కూడా అదే విధంగా ఊరికే తిప్పేసుకుంటూ అటు ఇటు కాల్చుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా పొంగుతాయి అన్నమాట. ఇలా పొంగితేనే మనకు చపాతీలు అనేవి లేయర్స్ లాగా వస్తాయి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, ఏ కర్రీతో తిన్నా కూడా చాలా బాగా అనిపిస్తుంది. నార్మల్ చపాతీ పుల్కా కంటే కూడా ఇవి టేస్ట్ అయితే కొంచెం ఎక్కువ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మిగతా చపాతీలన్నీ కూడా ఈ విధంగానే పెనం పైన ఆయిల్ వేసుకుంటూ రెండు సైడ్లు నార్మల్గా ఇలా కాల్చుకుంటూ తిప్పి వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది చపాతీలన్నీ కూడా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనము ఇలా సలాకంతో ఇలా పెనంకు కొంచెం నొక్కి పట్టినట్టుగా ఉంటే ఆ గ్యాప్లన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. లేదంటే లోపల లేయర్ పిండిలాగా ఉంటుంది కదా, అలా ఉండకుండా ఉండడం కోసం అని చెప్తున్నా.
చూసారు కదా, మొత్తానికైతే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపించింది, నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేసి మీకు యూజ్ అయిందా లేదా అన్నది కామెంట్ చేయండి. మంచి మంచి రెసిపీస్, స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా, చాలా లేయర్స్ లాగా పొరలు పొరలు చపాతీలు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇది నాన్ వెజ్ కానీ వెజ్ కర్రీస్, మసాలా పప్పు దేంతో తిన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఈ చపాతీలు అయితే. నెక్స్ట్ పుల్కా రెసిపీ కూడా వస్తుంది, చూసేయండి. మరి ఈ వీడియో నచ్చిందని.